నీవుంటే చాలును యేసయ్యా, కొదువేమీ లేదయ్యా. నీకంటే ఘనమైన వారు ఎవరూ లేరయ్యా. నా వంటి దీన పాపికి శరణం నీవయ్యా. నా వంటి దీన పాపికి శరణం నీవయ్యా. నీవుంటే చాలును యేసయ్యా, కొదువేమీ లేదయ్యా. నీకంటే ఘనమైన వారు ఎవరూ లేరయ్యా. సర్వము ఎరిగిన వాడవు, సర్వబలమున్నవాడవు, సర్వం తానైన వాడవు నీవే యేసయ్యా. సర్వము ఎరిగిన వాడవు, సర్వబలమున్నవాడవు, సర్వం తానైన వాడవు నీవే యేసయ్యా. అన్ని కాలాలలోన ఉన్నాను అను వాడవయా. అన్ని కాలాలలోన ఉన్నాను అను వాడవయా. నీవుంటే చాలును యేసయ్యా, కొదువేమీ లేదయ్యా. నీకంటే ఘనమైన వారు ఎవరూ లేరయ్యా. సకల సిరి సంపదలున్నా, శక్తి సామర్థ్యములున్నా, ఎన్నున్నా అన్నీ సున్నా నీవు లేకున్నా. సకల సిరి సంపదలున్నా, శక్తి సామర్థ్యములున్నా, ఎన్నున్నా అన్నీ సున్నా నీవు లేకున్నా. కలిగినది కొంతైనా ఎంతో తృప్తి నీవున్నా. కలిగినది కొంతైనా ఎంతో తృప్తి నీవున్నా. నీవుంటే చాలును యేసయ్యా, కొదువేమీ లేదయ్యా. నీకంటే ఘనమైన వారు ఎవరూ లేరయ్యా. నా వంటి దీన పాపికి శరణం నీవయ్యా. నా వంటి దీన పాపికి శరణం నీవయ్యా.